చాలా అన్యాయంగా అబద్ధంగా అన్ని ఆయన దగ్గర ఉంది. ఇప్పుడు మీరు వస్తున్నారు కదా. Thank you, thank you very much. భయ్యా, మన బ్యాచ్ నుంచి ఒక ఇద్దరు రండి అన్న, సరదా గిరగ తీసేద్దాం. అన్నా నువ్వు రావాలని ఇట్రా, నువ్వు రాకపోతే వాడు ఎత్తుకొస్తాడు. వాడికి పిల్లలు ఎత్తుకోవడం చాలా అలవాటు, మీరు కూడా పిల్లలాగే ఉన్నారు. అలాగే వీళ్ళకి ఎంతమంది ఉన్నారు చూడడం? 3, 6, 8, 9, ఇంకొకరు రావాలన్న ఒకళ్ళు వస్తే 10. ఎవరండి? అక్కడ బ్రదర్ రమ్మనండి ఒకసారి సరదాగా. రండి, గ్రీన్ కలర్ టీ షర్ట్. దా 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 దా. సూపర్. ఎన్నిగా ఉండి కూడా ఎందుకన్నా లాస్ట్ ఆలస్యం చేస్తారు? మీరు సార్ ఎలాగో రాలేదు, మీరు ప్లీజ్ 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 సరదాగా రండి సార్. ఎందుకంటే హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేయండి. ఏం సార్ దాక్కున్నారు, విడివిడిగా ఉండండి, అందరికీ కనిపించండి. వెరీ గుడ్. You షేప్లో నుంచి సార్, యూ షేప్లో అందరూ కనిపించండి. Thank you, thank you so much. ఒకసారి అందరికీ హాయ్ చెప్పండి సార్, సరదాగా హాయ్ చెప్పండి. హాయ్ సార్. ముందుగా మీ పేరండి? లోకేష్ శ్రావణ్. విశ్వక్సేన్. నరేష్.
ప్రసాద్.
సార్ మీ పేరు? సార్ మీ పేరు? సార్ మీ మావాడు. ఓకే సార్ మీ పేరండి? నరసింహ గారు. ఇది నాది గ్యారంటీ కట్టరు, ఎక్కడికి పోదు సార్. ఏం లేదు సార్, ప్రకృతికి వచ్చిన చిన్న యోగా ట్రిక్స్ అంతా ఒకసారి లెఫ్ట్ టర్న్ అవ్వండి.
యోగా ఆయనతో బాగా చెప్పాలి మనం.
వెరీ గుడ్. రైట్ హ్యాండ్ ఇలా ఫ్రంట్కి పెట్టండి, రైట్ హ్యాండ్. సూపర్. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగా ఉంది కదా సార్, మీరు ఫ్రంట్ మావాడు పట్టుకోండి, షర్ట్ కంగారు పడకండి. అక్కడ కాదు, ఇక్కడ మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి సార్. అలా ఫాలో అవ్వండి, పట్టుకోండి, పట్టుకోండి సార్. సార్ ఆడ పట్టుకోండి, చూసి పట్టుకోండి. ఇది ఎదరగా పెట్టండి చెయ్య, ఆ చేత్తో పట్టుకోండి. మీది నేను పట్టుకుంటానండి షర్టు. సార్ ఒక లభించాలంటే చాలా కష్టపడాలి, ఒక 2 minutes కష్టపడి మన గెస్ట్లందరినీ హ్యాపీగా ఉంచుదాం. కొంచెం నాకు దారి ఉండి అలా వెళ్తాను నేను, ఓకేనా? ఫ్రంట్ మా రఘు గారు ఉన్నాడు కదా, ఎల్లో కలర్ టీ షర్ట్, వాడిని ఫాలో అయిపోండి, ఎరగొట్టేద్దాం, ఓకేనా సార్? అందరూ ఒకసారి సార్సి గట్టిగా చప్పట్లు కొట్టండి. All of you. Audio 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 audio.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటాడు. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా.
చాలా ఆపండి. సరే, గట్టిగా చప్పట్లు కొడితే బాగుంటుంది. సార్స్ అందరికి కూర్చుంటారు. Super super, thank you, thank you so much. ఎరగొట్టేశారు, ఎరగదీసి. Yellow colour T shirt అన్నా మామూలు కాదు అసలు. నెక్స్ట్ గా సూపర్. అలాగే నెక్స్ట్ గా.